Audio Jungle. Audio Jungle.
మీరే కదా రాసింది కూడా అన్ని పత్రికలు.
అసెంబ్లీలో మైక్ ఇలా ఏడ్చుకుంటూ పోయినాడు. మళ్ళీ ఈడొచ్చి ఆ మానాలు మాట్లాడతారు.
అది అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో మూడు పార్టీలు కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ వారు కడపలో మహానాడు కూడా నిర్వహించుకోవడం జరిగింది. 3 రోజుల పాటు కూడా. దాన్ని 3 రోజులు కూడా జరిగిన తీరు కానీ అక్కడ వారి ప్రసంగాలు వింటే కేవలం ఆత్మస్థుతి, పరనింద తప్ప మరొకటి ఒక్కటి కూడా లేదు. వారు వారు పొగుడుకోవడం, లేకపోతే వాళ్ళ నాయకులను పొగుడుకోవడం, ఇతరులు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడమే, వ్యక్తిగతంగా దూషించడం తప్ప మరొకటి ఎక్కడా లేదు. అందరూ కూడా నేను 3 రోజులు కూడా అబ్జర్వ్ చేశాం, 3 రోజులు కూడా జరిగిన తీరు తప్ప మరొకటి ఏం లేదు. ఈ రాష్ట్రానికి ఏం చేయాలి, ఏం చేస్తామని చెప్పినాం, ఏమి చేయగలం, ఎప్పుడు చేయగలం, అటువంటిది ఏదో ఎవరైనా కానీ ప్రస్తావిస్తారు అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎవ్వరు కానీ అటువంటి మాత్రం వారు ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కానీ ప్రస్తావనకనేది తేకుండా మాత్రమే 3 రోజులు కూడా జరిగిపోయినాయి. అది మహానాడు కాదు, కేవలం మహా డ్రామాగా దాన్ని అందరూ కూడా చెప్పక తప్పదు కూడా అంతా కూడా చేసింది. అందరూ ఒకటే ఒకటి, లోకేష్ చంద్రబాబు నాయుడు గారిని పొగడం, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని పొగడం, లేకపోతే కార్యకర్తల వల్ల నేను ఇక్కడ ఉన్నానని చెప్పడము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వలన ఈరోజు వాళ్ళ పార్టీ ఉంది అని చెప్పడం, ఇవి తప్ప మిగతా వారు కానీ వారు కానీ అందరూ ఒకే ఒకటి ఏమంటే జగన్నామ స్మరణ తప్ప మరొకటి ఏమీ లేదు. కేవలం జగన్నామ స్మరణ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి ఎక్కడగా లేదు. అందుకోసమే ఈ రాష్ట్రానికి కూడా వాళ్ళు చేసేది కూడా శూన్యం అనేది కూడా మరొక మారు కూడా నిన్నటి వలన నిన్న 3 రోజుల వలన కేవలం అంతా కూడా ప్రదర్శించుకున్నారు. వారందరూ కూడా చెప్పడం జరిగిందనమాట. ఈరోజు కూడా ఎన్టీ రామారావుని గురించి, ఎన్టీ రామారావు వారసులు వారే అని 40 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ అని కూడా చెప్పడం కూడా జరిగింది. నాకు అంతకంటే ఆశ్చర్యంగా ఉంది ఏమంటే, ఎన్టీ రామారావు చేత ఒక ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా వాళ్ళు పెట్టేసి ఎన్టీ రామారావు టోన్తో మాట్లాడించడం, చంద్రబాబు నాయుడు గారిని పొగడడం, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని ఆస్వాదించడం, అది సోషల్ మీడియాలో వైరల్ కావడం చాలా ఆశ్చర్యమైంది. అసలు కూడా అతని చివరి దశ ఏమి, అతని చివరి దశలో అతను నుంచి ఎన్టీ రామారావు గారిని దించేసిన తర్వాత అతను మాట్లాడిన మాటలేమి, అవేమన్నా మాటలు ఏమైనా చెప్పించింటే ఏదో వాస్తవాలు చెప్తా అన్నారప్ప అని కూడా చెప్పుకోవచ్చు. అసలు నాకే అనిపించేసింది, అసలు వాడి సిగ్గుందా లేదా అని కూడా నాకు అనిపించింది. ఎన్టీ రామారావు గారిని దించిన తర్వాత ఎన్టీ రామారావు గారు పైనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో చెప్పులు కూడా విసిరిన తర్వాత ఎన్టీ రామారావుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండే తెలుగుదేశం పార్టీ నిజమైన పార్టీ అని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది. అసలు ఎన్టీ రామారావును మళ్ళీ సస్పెండ్ చేసి ఎప్పుడు చేర్చుకున్నారు? అతను బతికుండే కానీ ఈరోజు ఎన్టీ రామారావు గారు లేరు కాబట్టి, భౌతికంగా లేరు కాబట్టి అన్నీ మర్చిపోయింటారు జనం అనుకొని ప్రజలను నమ్మించాలా అని చెప్పి చూడడమే కానీ మరొకటి ఏమైనా చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా కానీ ఒక ప్రయత్నమైనా కనీసం ఆ ప్రయత్నం తప్ప.